హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు నేను రొటీన్ వ్లాగ్ని షేర్ చేయబోతున్నానండి. ఈరోజు వ్లాగ్లో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి చేసిన రెసిపీస్ని మీతో షేర్ చేయబోతున్నాను. సో ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బెండకాయ ఫ్రై. కామన్గా చేసే బెండకాయ ఫ్రై ఏం చూపిస్తానని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఇందులో ఒక చిన్న టిప్ చెప్దామని చెప్పి వీడియో తీశాను. సో చాలామంది బెండకాయ ఫ్రై చేసేటప్పుడు గరిటెతో బాగా తిప్పుతూ ఉంటారు. ఎక్కువగా బెండకాయ ఫ్రైని అలా గరిటెతో కలపకూడదండి, జిగురు ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో అలా కాకుండా ఓన్లీ బెండకాయలని కట్ చేసుకొని ఫస్ట్ ఒక ప్యాన్లో వేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలపండి. ఆయిల్ ఏం వేయొద్దు అసలు. ఆయిల్ వేయకుండానే ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో జస్ట్ బెండకాయని ఇలా కలుపుతూ ఉంటే మనకి ఎక్కువ జిగురు రాకుండా బాగుంటుందన్నమాట. సో ఇలా బెండకాయలు రెండు నిమిషాల పాటు ఆయిల్ లేకుండా మనం ఫ్రై చేసుకోవాలి. అలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మరీ గరిటెతో ఎక్కువ కలపకుండా బెండకాయ ఫ్రైని ట్రై చేసి చూడండి, మీకే చేంజ్ కనిపిస్తుంది. టిప్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. చాలామందికి ఈ టిప్ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని వీడియోని షేర్ చేశానండి. బెండకాయకి కాంబినేషన్గా పప్పు అండ్ పాలకూరని చేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు మొక్కలకి ఎలా కేర్ తీసుకోవాలి అని. పర్టికులర్గా మొక్కలకి కేర్ అంటూ ఏమీ తీసుకోను, జస్ట్ నేను ఈ వాటర్ని వేస్తూ ఉంటాను అనమాట. పప్పు కడిగిన వాటర్ కానీ లేదంటే రైస్ వాటర్ కానీ ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ చాలా బలం కూడా మొక్కలకి. మనం వేస్ట్ చేసే వాటర్ని ఇలా మొక్కలకి వేయడం వల్ల అవి చాలా బాగా గ్రో అవుతాయి. బయట నుంచి మనం పర్టికులర్గా పర్చేస్ చేయాల్సిన పనే లేదండి. మొక్కలకి ప్రత్యేకంగా కోకోపీట్ అవి కొంటూ ఉంటాము, అలా కాకుండా ఇలా చేయండి, యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను నేను మీకు. ఈ గిన్నెను చూసారు కదండి, ఇందులో రైస్ వేసాను. అండ్ పైన కూడా నేను ఇలా పప్పు పెట్టేస్తూ ఉంటానన్నమాట. అంటే ఇలా పర్టికులర్గా దీనికోసమని కొన్నాను నేను. సో ఒకేసారి రెండు అయిపోతాయి అండ్ మనకి గ్యాస్ అనేది చాలా సేవ్ అవుతుంది ఇలా చేయడం వల్ల. మనకి పప్పు కూడా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్లో ఉడికిపోతుంది కాబట్టి రైస్ కూడా త్రీ టు ఫోర్ విజిల్స్ వేయిస్తాం కదండి. సో రెండు ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇలాంటివి ఎక్కడైనా దొరికితే మాత్రం మీరు కూడా కంపల్సరీ తీసుకోండి. సో దాని గురించి ఈ వీడియోని షేర్ చేశాను మీకు. సో రెండు ఒకసారి కంప్లీట్ అయిపోతుంది. అండ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. అంటే పప్పు సెపరేట్గా, రైస్ని సెపరేట్గా అలా పెట్టకుండా రెండు ఒకేసారి కంప్లీట్ చేసేసుకోవచ్చు. పప్పు అనే కాదండి, దానిపైన మనం ఎగ్స్ పెట్టచ్చు, పొటాటోని బాయిల్ చేసుకోవచ్చు. పర్టికులర్గా కొన్ని వెజిటేబుల్స్ని సెపరేట్గా బాయిల్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇలా పైన పెట్టేస్తే ఒకేసారి మనకి కుక్ అయిపోతాయి.
ఎప్పుడైనా ఈజీగా లంచ్ కంప్లీట్ చేసుకోవాలంటే ఇలా పప్పు పాలకూర, పప్పు టొమాటో, సో పప్పుకి కాంబినేషన్గా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయేవి చేసుకుంటే కుకింగ్ త్వరగా కంప్లీట్ అయిపోతుంది. అండ్ బిగినర్స్ కోసం రెసిపీస్ని కొన్ని షేర్ చేస్తూ ఉన్నాను నేను. సో ఆ రెసిపీస్ అన్నీ మీకు యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నానండి. సో మొక్కలకి పర్టికులర్గా కేర్ అనేది ఇలా తీసుకోండి, డెఫినెట్గా మొక్కలు మంచిగా గ్రో అవుతాయి. అండ్ ఇలా పప్పు కడిగిన వాటర్ కానీ రైస్ వాటర్ కానీ అస్సలు వేస్ట్ చేయొద్దు. మొక్కలు పెంచడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చెప్తున్నాను నేను, ఎందుకంటే కొంతమంది అడిగారు. సో దాని గురించే నేను ఈ పర్టికులర్గా వీడియోలో షేర్ చేసి చెప్తున్నాను మీకు. చాలామంది చేస్తూ ఉంటారు అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని షేర్ చేశాను వీడియోలో. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. So thank you so much for watching this video. Please keep supporting our channel.